Hi అండి, మన తెలంగాణ రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ అప్డేట్ గురించి మనం పూర్తిగా తెలుసుకుందాము. మనకు రీసెంట్గా హైదరాబాద్లోని హౌసింగ్ కార్పొరేషన్ కార్యాలయంలో ప్రాజెక్ట్ డైరెక్టర్లు, డిప్యూటీ ఇంజనీర్లతో జరిగిన సమీక్ష సమావేశంలో మనకు ఇందిరమ్మ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చాయండి. ఇందులో మనకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంకు ఐదు లక్షల ఆర్థిక సాయం, వాయిదాల్లో చెల్లింపులు, అలాగే టూ బీహెచ్కే అంటే మనకు double bedroom గృహాలు పనులు పూర్తి చేయడానికి గడువులు మరియు ఇతర అంశాలపై చర్చ అయితే జరిగింది. అంటే మనకు ఈ మీటింగ్లో మనకు డబుల్ బెడ్రూమ్కి అలాగే మనకు ఇందిరమ్మ పథకానికి సంబంధించిన విడతల వారీగా ఆర్థిక సాయం చేస్తారు కదా, సో దీనికి సంబంధించిన మీటింగ్ అయితే జరిగింది. అలాగే ఇందులో
ఇందులో మనం మెయిన్గా చూసుకోవాలనుకుంటే మొత్తం వచ్చేసి ఒకటి పాయింట్ యాభై ఎనిమిది లక్షల double bedroom గృహాలను రాష్ట్రానికి కేటాయించారు. ఓకేనా. అలాగే వాటిలో ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది లక్షలు పూర్తయ్యాయి మరియు తొంభై వేల ప్రజలకు కేటాయించబడ్డాయి. పూర్తయిన మిగిలిన ముప్పై వేల గృహాలను కేటాయించనున్నారు. అంటే మనకు పెండింగ్లో ఏవైతే ఉన్నాయో మొత్తం మనకు ముప్పై వేల double bedroom ఇళ్ళు అయితే ఉన్నాయండి. సో వాటిని కేటాయిస్తారు. సో అలాగే అసంపూర్తిగా ఉన్న ముప్పై వేల గృహాలకు సంబంధించిన పనులు జరుగుతూ ఉన్నాయి.
సో ఏదైతే మనకు పెండింగ్ వర్క్ ఉంటుంది కదా, మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి ఏవైతే లోపల పెండింగ్ వర్క్ ఉందో ఆ వర్క్ అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల పనుల అంచనా ఆధారంగా మార్చి నాటికి లక్ష ఇళ్ల నిర్మాణం పూర్తవుతుందని చెప్పేసి మేనేజింగ్ డైరెక్టర్ తెలిపారు. లబ్ధిదారులు ఐదు లక్షలతో నిర్మాణం పూర్తి చేసేలా చూడాలని చెప్పేసి ఇంజనీరింగ్ విభాగాన్ని ఆదేశించారు. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. ఇందులో మనం చూసుకున్నట్టయితే ఏదైతే మనకు డబుల్ బెడ్రూమ్లో సంబంధించి ముప్పై వేల ఇల్లులు అయితే పెండింగ్లో ఉన్నాయి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాయి. వాటికి సంబంధించిన వర్క్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి అందించాలని చెప్పేసి కూడా ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా ఏదైతే మనకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఐదు లక్షల్లో నిర్మాణం పూర్తి చేసేలా చూడాలని చెప్పేసి కూడా ఇంజనీరింగ్ విభాగాన్ని ఆదేశించారండి. సో ప్రస్తుతానికి ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఎందుకంటే రీసెంట్ మనకు double bedroom అయితే ఎలాంటి అప్డేట్ రాలేదు, అలాగే చాలా పెండింగ్ అయితే ఉండింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ముప్పై వేల ఇల్లులు అయితే ఉన్నాయి. సో అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకైతే అందించడం అయితే జరుగుతుంది. అలాగే మనకు రీసెంట్గా ఒక అప్డేట్ అప్డేట్ కూడా వచ్చింది. సో సర్వే కూడా చేస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే ఇచ్చారో సో వాళ్ళు ఉంటున్నారా లేదా, అలాగే కరెంటు బిల్ ఆధారంగా ఫైండ్ అవుట్ చేసి సో వాళ్ళు క్యాన్సిల్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎవరికైతే ఇచ్చారో వాళ్ళు మాత్రమే ఉండాలి. ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళకే double bedroom ఇల్లు కేటాయించారని చెప్పేసి అధికారులు అయితే ఆశిస్తున్నారు. సో కాబట్టి కంపల్సరీగా అది కూడా చెక్ చేసుకోండి. సో అలాగే ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు కూడా తప్పకుండా ఈ ఇళ్లలో మనకు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి మనకు ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ అయితే నేను తప్పకుండా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేసి ఫాలో అవుతుండండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.